హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే చంద్రగ్రహణం అట. ఇప్పుడైతే సెవెన్ అవుతుంది. అందుకోసమే లతనైతే తినమని చెప్తున్నా. అన్నం అయితే వండేసినాము, కర్రీ వండేసినాము, అందరం అయితే టీ తాగేసినాము.
అందరూ ప్రెగ్నెన్సీ అందరూ ఇప్పుడే తినాలంట, మళ్ళీ గ్రహణం పట్టిన తర్వాత తినకూడదంట.
ఎట్లా తినకూడదంట. అందులో ప్రెగ్నెంట్ వాళ్ళైతే ఇక కొంచెము నిబంధనలు ఉంటాయి కాబట్టి అవన్నీ పొద్దునుంచి చూస్తూనే ఉన్నాం మేము భక్తి టీవీలో అయితే. ఇక కొంచెం టెన్షన్గానే ఉంటుంది కదా, ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో చాలా కేర్ తీసుకోవాలని చెప్పినారు కాబట్టి. కాకపోతే చిన్న పిల్లలకి కొంచెం ఏమన్నా
అప్పుడైతే పగలేమో కదా వచ్చినది, ఫస్ట్ ప్రెగ్నెన్సీలో పగలు వచ్చింది అది.
సెవెన్ నుంచో సిక్స్ నుంచో వచ్చింది అప్పుడు
ఆ, అప్పుడు ఇంట్లోనే ఏవో కొమ్ములు పెట్టి ఆ వాసన పొగ పెట్టి
అట్లా అన్నీ చేసినాము. ఇప్పుడు కూడా మేక కొమ్ము తీసుకొని వచ్చినాం అనమాట. ఆ మేక కొమ్ము ఇంకొక గంట గంటన్నర తర్వాత నుంచి స్టార్ట్ చేయాలి. ఆ మేక కొమ్ము అయితే నిప్పుల్లో వేసి ఆ కొమ్మును వే కాల్చాలన్నమాట. అది కొంచెం నిప్పు రగులుకోగానే వదిలేయాలి. అది నిప్పు తెల్లవార్లు వస్తానే ఉంటుంది అన్నమాట.
ఇంకా పొగ వస్తానే ఉంటుంది.
ఆ పొగ పీల్చాలంట ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు. లతతో పాటు అప్పుడు మేము పీల్చినాం, ఇప్పుడు మేము పీల్చినాము. డెలివరీ అయిన తర్వాత అంటే ఫస్ట్ డెలివరీ అయిన తర్వాత అంటే అప్పుడు అవసరం లేదన్నారు కాబట్టి అప్పుడు ఏం పాటించలే. అందుకోసమే అదే పనిగా ఈరోజు కటికంగడికి పోయి మేకది మేకది కాదు పొట్టేల్ది పొట్టేల్ది కొమ్ము అయితే తీసుకొని వచ్చాను అనమాట. అది నూట అరవై రూపాయలు ఆ కొమ్ము కవర్లో పెట్టిన. అది చూపించడానికి కూడా కొంచెం బాగాలేదు. అది ఇప్పుడు కొంచెం నిప్పులు చేసి అంటే బొగ్గులు తీసుకొని వచ్చామన్నమాట. ఆ బొగ్గులు కొంచెం నిప్పులు అయిన తర్వాత అందులో కొమ్ము వేయాలి. అది రాత్రంతా వాసన వస్తానే ఉంటుంది, పొగ వస్తానే ఉంటుంది అనమాట. ఇల్లు మొత్తం పొగ వాసనే వస్తుంది. ఇక మొత్తం ఇల్లు మొత్తం అంత బట్టలు గిట్టలు అంత కబోర్డ్లలో ఉండే బట్టలకు మాత్రం స్మెల్ రాదు. బయట ఉండే బట్టలైనా కానీ గోడలు కూడా మొత్తం కొమ్ము వాసనే వస్తుంది అనమాట. మొత్తం ఏదో కాల్చిన వాసన.
హాయ్ చెప్పు.
యథాంశ్ అయితే ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయినాడు, స్కూల్ పిల్లలాగా అయితే రెడీ అయినాడు.
అబ్బో.
యథాంశ్కి ఈ మధ్య కోపం వస్తుంది, యథాంశ్ కొంచెం తిడతానాడు కూడా అనమాట. హెలనే ఏం చేస్తున్నావమ్మా? పుష్ప క్లైమాక్స్ అయితే చూస్తుందండి ఇప్పుడు. ఇక ఎయిట్ లోపలనే తినమని చెప్పినారనమాట. చిన్నపిల్లలైనా ప్రెగ్నెంట్ లేడీస్ అయినా ఎయిట్ లోపల తినేస్తే సరిపోతుందని చెప్పినారు. అది కూడా కొంచెము తొందరగా డైజెషన్ అయ్యేది మాత్రం తినమని చెప్పినారనమాట. మేము కిచెన్లోకి వచ్చేసరికి కిచెన్ అంతా గందరగోళంగా ఉంది. ఇవైతే తోమడము కడగడం అయితే రేపు చూసుకుంటాం అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న ఐటమ్స్ అన్నీ ఇవి పడేయాలని అంటున్నారు, మాకైతే ఏం అర్థం అవ్వట్లేదు. ఆ ఫుడ్ అయితే పడేస్తాం అనుకో, టమాటాలు అదేంటి ఖర్జూరా ఇవన్నీ ఎట్లా పడేయాలి ఏం అర్థమైతలేవు. బాదాము ఇవన్నీ పడేయాలనా లేదా మాకు తెలియట్లేదు. ఏ దాని వద్దునైనా ఒక డోర్ బా
అవన్నీ ఎందుకు పడేస్తారు, పొయ్యి మీద వండుకోండి ఒకటే అనుకోండి, నేనైతే అనుకుంటున్నా.
తీస్తున్నారు. ఇవి ఖర్జూర ఈ ప్యాకెట్లు తీసుకొని వచ్చామన్నమాట. మొన్న రెండు ప్యాకెట్లు తీసుకొని వచ్చాము.
పోనీ.
అలా పెట్టు బా, పాటు చేస్తారు. ఇచ్చి పంపించేసింది. ఇచ్చి పంపిస్తే వీళ్ళు మొత్తం తొక్కి తొక్కి వీటి నార తీస్తారు.
నీకు ఇస్తా ఇస్తా, అది తీసుకో అది తీసుకో. చూసారండి, ఒకటి ఇయ్యగానే ఒకటి లాగుతారు, ఒకటి ఇయ్యగానే ఇది తీసుకో, ఇది ఆ సంచి తీసుకో హెలెన్, ఆ బొరుగుల మూట తీసుకో, బొరుగుల మూట తీసుకో.
తీసుకో.
అది ఏం అర్థం అవ్వట్లేదు, ఫ్రిడ్జ్లో ఉండేటి కూడా పడేయాలా అని. ఎగ్స్ చాలా ఉన్నాయి, ఆ ఎగ్స్ పడేయాలా అంటే ఇంట్లో ఉండేటి కొన్ని.
నాకు తెలిసినంత వరకే అయితే ముందైతే ఏం పడేయలేదు. వండుకున్న వంటలు మిగిలినవి ఉంటాయి కదా రాత్రి మనం ఇప్పుడు తినేటివి, అవి ఒకటి పడేసినాం మేమైతే. మా మమ్మీకి అది ఇయ్యాలని ఇంకా
I love you mummy. అబ్బా మా మమ్మీ కుదాఫీస్. మా మమ్మీ చాలా ఏమంటే హ్యాపీగా ఫీల్ అవుతుంది. యథాంశ అయితే ఇక్కడ స్పూన్ తీసుకొని ఇక్కడ వీళ్ళు ఆ స్పూన్లు తీసుకొని గోడలన్నీ బరుకుతున్నారండి. అదండి గ్రహణం రోజు పాటించాల్సినవి అయితే మేమైతే అది అనుకుంటున్నాము. అన్నిట్లల్లో గరకైతే వేసినాము,
ఆల్మోస్ట్ మాకు కూడా అయితే ఏం తెలీదు. ఫస్ట్ అయితే ఏం పాటించినామో ఇప్పుడు కూడా అయ్యే పాటించాం.
గరకేసినాము, అన్నిట్లలో గరకేసినాము. కాకపోతే ఎగ్స్ మీద ఫ్రిడ్జ్లో అట్లా గరక వేయలేం కదా, బియ్యంలో నీళ్ళల్లో గడ్డి, గరకంటే గడ్డి,
గరకంటే గడ్డే. అప్పుడు కూడా ఎండుగడ్డేమో కదా.
ఎండుగడ్డి అనమాట. ఎండుగడ్డి ఏం కాదు, పచ్చిదే. కాకపోతే మనం తెచ్చే వరకు సాయంత్రం వరకు అట్లా అవుతుంది. పైన ట్యాంకులో కూడా చిన్న ముక్క వేసినాం అనమాట. అన్ని నీళ్ళల్లో కూడా వేసినాము. తినే వస్తువులలో కూడా పక్కన వేసి పెట్టినాము. కొందరేమో తులసాకులు వేయమని చెప్పినారు. ఆ తులసాకులు మనకు తెలియదు కాబట్టి తులసాకులు ఏమి వేయలేదు అనమాట.
వద్దు నానా, ఇట్రా
ఫస్ట్ నుంచి కూడా గరకనే వేసినాం కాబట్టి గరకనే. ఇక కొద్దిసేపట్లో అయితే యథాంశుడు బిర్యానీ కింద తీస్తున్నాడు.
దానా.
మా వాడు బిర్యానీ చేస్తాడు ఈరోజు గ్రహణం రోజు.
అవునా, చేస్తావా?
రారా బిర్యానీ చేస్తావా? వస్తావా? దా దా లేదైనా డోర్ పెట్టేసి క్లోజ్ చేసి పెట్టు, నేను పెట్టు పెట్టు. అది ఆ డోర్ అయితే వేసేసినాను. ఇక కొద్దిసేపు అయితే మేక కొమ్ము వేయాలండి, పొట్టేల కొమ్ము అయితే వేయాలన్నమాట. మరి మా ఇంట్లో గ్రహణం అయితే ఇట్లా అంటే మేము పాటిస్తున్నాము, మరి మీ ఇంట్లో ఎట్లా పాటిస్తున్నారా? మళ్ళీ ఫుడ్ ఇదే టైంకి తినాలని చిన్నపిల్లలకు లేదు, మెడిసిన్ వాడే వాళ్ళకైనా ముసలోళ్ళకైనా అట్లా లేవన్నమాట. కొంచెము ఇట్లే ఉండాలి ఇదే చేయాలని ఉంటుంది.
గ్రహణం రాకముందు తింటేనే మంచిదని అంటున్నారు.
కాకపోతే వాళ్ళకైతే ఏం కండిషన్స్ ఏం లేవని అంటున్నారు. చిన్నపిల్లలకు తెలియదు, వాళ్ళకి ఆకలేస్తూనే ఉంటుంది. మెడిసిన్ వాడే వాళ్ళ గురించి మనం ఏం చెప్పలేము. హెలెన్ మమ్మీ ఏంది అల్లరి చూడండి, కంఫర్ట్ డబ్బా మొత్తం పీకేసినారు అనమాట. పండ్లతో పీకి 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 ఇది అసలు ఇది కంఫర్ట్ డబ్బాలానే లేదు లాస్ట్కు.
హెలెన్,
హెలెన్ డోర్ వేయమ్మా, డోర్ వేసే తల్లి, వేసే దా ఇట్రా, నా చేయి పట్టుకో. అది మా అమ్మ
ఈరోజు గ్రహణం లేకపోతే ఏరా చెప్పకూడదా?
గ్రహణం లేకపోతే
చెప్పొద్దంట. ఈరోజు మంచిగా గ్రహణం లేకపోతే బిర్యానీ తెచ్చుకొని తినాలని అయితే ఉండే.
బిర్యానీ అండి, ఎందుకంటే సండే కాబట్టి బిర్యానీ అని అనుకున్నాము. కాకపోతే గ్రహణము ఫస్ట్ నుంచి కూడా ఐదో తేదీ ఐదో తేదీ అని అన్నారు. మేము ఐదో తేదీ దాటేసినాం కదా అని అనుకున్నాము, అది ఏడో తేదీకి అయిపోయింది అనమాట. ఏమో మనకి ఏందో మనకేంటో మనకైతే ఏం తెలియదు కదా. ఇట్లా కొబ్బరి అయితే ఇక్కడ ఉంది, నేను కొబ్బరి అయితే తింటున్నా. ఈ కొబ్బరిని కాల్చుకొని తింటే సూపర్ ఉంటుందండి. అది కూడా
అత అతన్ని ఇంటి వస్తువులన్నీ తినేస్తారనమాట.
తినేయాలి. ఇంత
ప్రస్తుతానికి అయితే ఏం చేయలేదు. అది పచ్చి పులుసు, పచ్చి పులుసు నిజంగా చేసినాడు, సూపర్ అయితే ఉంది.
పచ్చి పులుసులోకి ఏం చేయాలంటే ఒక గుడ్డు ఆమ్లెట్ వేసుకోవాలన్నమాట. ఎగ్గు మంచిగా బాగా కారము ఉప్పు చల్లి ఆమ్లెట్ వేసుకోవాలి బాగా స్పైసీగా. పచ్చి పులుసు వేసుకొని పక్కన గుడ్డు నంచుకొని తింటుంటే మాత్రం సూపర్గా ఉంటుందండి. అంతే, ఏ బిర్యానీ కూడా రాదనమాట, అంత టేస్ట్ ఉంటుంది. ఇంకో స్పూన్ ఏడుంది, ఇంకో
నా కింద వేసినాడు.
తీసుకోనయ్యా, వాడిని పొడుస్తుంది. హెలెన్ నీకు దెబ్బలు పడతాయి హెలెన్, తమ్ముని కొడితే. అంతే అండి పచ్చి పులుసులో.
ఇంకా లేట్ లేకుండా అయితే అన్నం అయితే తినేయాలి. నాకు కూడా కొంచెం ఆకలి అయితే ఉంది. ఈ టైం అయ్యాక మామూలుగా అయితే ఆకలి అవుతుంది. మళ్ళీ పడుకునే లోపు తిని తింటాను.
ఈరోజు అయితే కొంచెం తొందరగానే మా హితాంశికి కూడా ఆమ్ తినిపించాలి. పొద్దున ఎప్పుడో నీళ్లు పోసినాము, ఇక బయటికి పోనీయలేదు. పడుకొని లేవగానే మాత్రం ఇట్లా బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నా. అందుకే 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 యథార్థ ఫ్రెష్గా లేడు, ముఖం కడగాలే.
సాయంత్రం ఎప్పుడు ఎందుకు సాయంత్రం పోద్దాం అనుకున్నాం, కానీ ఎందుకులే మళ్ళీ ఏ టైం ఎట్లుంటుందో తెలియదు కదా అని పొద్దున్నే అయితే పోసినాము. సాయంత్రం అయితే పోయలేదు కదా.
ఇది గ్రహణంలో ప్రెగ్నెన్సీ వాళ్ళు పిల్లలు పాటించాల్సింది ఏంటంటే బయటికి వెళ్ళకూడదు అంతే, ఎక్కువ తిరగకూడదంట. ఒకే చోట కూర్చోమన్నారు, లేకపోతే పడుకోమన్నారు. కొంచెం సిట్టింగ్ పొజిషన్లో ఉండండి, ఎక్కువ వాక్ చేయొద్దని చెప్పినారు.
ఎక్కువ ఆలోచించకూడదంట.
ఎక్కువ ఆలోచించకూడదు, ప్రశాంతంగా ఉండండి, దేవుణ్ణి బాగా స్మరించండి అని అయితే చెప్పినారనమాట. ఇంతే మేమైతే పాటించేది అంతే. తొందరగా తొందరగా డైజెషన్ అయ్యేది మాత్రం తినమని చెప్పినారు. మంచిదా దండ కావాలంట, దండ కావాలా?
మరి
ఇది అండి ఇంట్లో అయితే గ్రహణం రోజైతే సింపుల్గా అయితే మేము చేసుకుంటున్న ఈ చిన్న బ్లాగ్ అనమాట. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో
మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye
bye bye bye bye bye bye చెప్పు యథాంశుడు. మమ్మీ బాయ్ చెప్పు.
చెప్తాను.
అది యథాంశు బాయ్ చెప్పు నాయనా, బాయ్ చెప్పు.
నువ్వు చెప్తానా? బాయ్ చెప్పు. బాయ్.
అది.
ఎంత ముద్దు పెట్టుకున్నా.